ఖమ్మం జిల్లా మధిర మండలంలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. చేపల వేటకు వెళ్లిన ముగ్గురు వ్యక్తులు కట్టలేరు నదిలో గల్లంతయ్యారు. 24 గంటల గాలింపు చర్యల అనంతరం ముగ్గురి మృతదేహాలు వెలికితీయబడ్డాయి. వివరాల్లోకి వెళ్తే, ఖమ్మం జిల్లా మధిర సమీపంలోని ఎర్రుపాలెం మండల పరిధిలోని మినవోలు గ్రామం వద్ద కట్టలేరు నదిలో చేపల వేటకు వెళ్లిన 8 మందిలో ముగ్గురు గల్లంతయ్యారు. భాంజర గ్రామానికి చెందిన వ్యవసాయ కూలీలు భూక్యా కోటేశ్వరరావు వయస్సు 45, బాదవత్రాజు వయస్సు 50, భూక్యా సాయిరాం వయస్సు 26 నదిలో లోతులోకి జారిపోయి నీట మునిగారు. మిగిలిన ఐదుగురికి ఈత రాకపోవడంతో సహాయం చేయలేకపోయారు. వెంటనే గ్రామస్తులకు, పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంటనే మధిర పోలీసులు ఘటన స్థలానికి చేరుకుని ఖమ్మం నుండి ఎన్డీఆర్ఎఫ్ గజ ఈతగాళ్ల బృందాన్ని రంగంలోకి దించారు. సాయంత్రం వరకు గాలింపు కొనసాగినప్పటికీ చీకటి పడటంతో గాలింపు చర్యలకు ఆటంకంగా మారింది. తిరిగి ప్రారంభించారు. దీంతో ఉదయం వరుసగా భూక్యా చినకోటి, బాదావత్రాజు మృతదేహాలు బయటపడ్డాయి. కొద్దిసేపటికి సాయిరాం మృతదేహం కూడా గజ ఈతగాళ్లకు చిక్కింది. ప్రస్తుతం మృతదేహాలను మధిర ప్రభుత్వ ఆస్పత్రికి తరలించి పోస్టుమార్టం నిర్వహిస్తున్నారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా నదుల వద్ద భద్రతా చర్యలు, హెచ్చరికలు అవసరమని స్థానికులు కోరుతున్నారు. ముగ్గురు మృతులు వ్యవసాయ కూలీలుగా పనిచేస్తూ కుటుంబాల భరోసాగా ఉన్నారు. వారి మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. చేపలవేటకు వెళ్లి అనంతలోకాలకు వెళ్లిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. ఇది వర్షాకాలం. నదులపై ప్రయాణం చేసేవారు తగిన లైఫ్ జాకెట్లు ఏర్పాటు చేసుకోవటం మంచిది. నదీ తీరంలో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జనహితం కోసం స్ఫూర్తి ఇండియా న్యూస్ విన్నపం చేస్తుంది. Stay safe, stay tune. Spoorthi India News, ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.